ఈ రోజుకి నా రథసారథి మా ఫ్రెండే.
Ayodhya Ram Mandir టైప్లో ఉన్న మన వైజాగ్లో వినాయకుడు. మన వైజాగ్కి మోస్ట్ ఫేమస్ రోడ్ ఇది. సో పైనుంచి కిందకు వచ్చేటప్పుడు బీచ్ చాలా బాగా కనబడుతుంది. పాపిడి దేనికిరా?
కానీ అమ్మ చేసిన పులిహోర అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
మన వైజాగ్లో వీధికి ఒకరు ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, దాంట్లో మన వీళ్ళు.
ఇదేంటిది?
ఆరది.
ఆరతి.
సో ఈరోజు అయితే వినాయక చవితి, వినాయక నిమజ్జనం అయితే అవుతుంది. సో మీకు చూపిస్తాను చూద్దాం.
సో మేమైతే ఎంఈపీ డబుల్ రోడ్కి అయితే మేము వచ్చామండి. ఇంట్లో ఈ మన హడావిడి ముందు బయట హడావిడి ఒకసారి చూసొద్దాం. అదేవిధంగా మన ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అలా సాయంత్రం ayodhya Rama Mandir డిజైన్ టైప్లో మన వైజాగ్ ఎంఈపీ కాలనీలో వినాయకుడిని పెట్టారని తెలిసింది. సో ఒకసారి వెళ్ళొద్దాం. ఇప్పటికే వినాయక పందిర్లు వేసి పూజలు అయ్యి ఉంటాయి. సో ఈ వీడియో వచ్చేసరికి వినాయక చవితి రోజు నేను తీసుకున్న వీడియో అండి. మా ఇంట్లోనే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు, అంటే నాకు కూతుర్లు అవుతారు.
మన వినాయకుడు చూస్తున్నాడు తెలుసా?
చూస్తున్నాడు
ఏం లైటు
వినాయకుడిని చూడమేంటి?
ఊదత్తులు దియ్యమ్మ గుచ్చుకున్నది
కళ్ళు చూసినట్టు కనపడుతున్నాయా?
కలుచుడు
కళ్ళ
చూస్తున్నాడు మన వినాయకుడు. చూడు
చూడు, ఆ దీపంలో చూడాలి దేవుణ్ణి.
మా అమ్మ అయితే ప్రతి సంవత్సరం ఓపికగా చక్కగా ఈ వినాయక చవితి చేస్తుందండి.
ఇదంతా కత్తిదే, ఆ వీడియోలు అవన్నీ పడతాయి. బ్లూది ఉంటది కదా, అందులో చిన్న
నీ సెట్ అయింది కదా, ఇలా చూడండి.
సో వీళ్ళు కూతుర్లు అవుతారు.
కూతుర్లే. చూడు ఎంత చిన్న కూతురు ఉందో.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
ప్రతి సంవత్సరం పూజ చేస్తాం.
అమ్మా బొట్టు పెట్టుకున్నారా? తినారా? ఎప్పుడు? ఆటో దండం పెట్టుకోండి. మళ్ళీ పెడతానులే. నాన్న నాకు దీపం వెలిగించు, ఆ ఫ్యాన్ గాలికి. నాన్న
చూసారా, పావుతక్కువ 3.
చూడమ్మా ఎలా చెప్తున్నాడో టైము.
ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇదే టైం.
ఎల్రా నువ్వు అని చెప్తా.
సో వాళ్ళు తినేసి వెళ్ళిపోతున్నారు నువ్వు చేసే పూజకి.
చూడకండి, పుడుతుంది కావాలని. ఏ పెళ్ళిళ్ళు అయిపోవాలమ్మా. ఏదమ్మా నువ్వు, ఏదమ్మా బాగా చదువుకోండి అమ్మా.
నన్ను షర్ట్ వేసుకున్నా నాన్న.
The book ఏది?
Bye bye.
ఎలాగవుతుంది
సో ప్రతి సంవత్సరం నేను చదివేవాడిని. ఈసారి బామర్ చదువుతాడు తెలుగులో 100 మార్కులు. ఏరా
చాలా కష్టంగా ఉంటుంది ఇది.
నవ్వరా?
కానీ ఇవి
చదివేస్తాడు రా.
చెప్పు. రెడీ రెడీ యాక్షన్.
వెళ్తురు తగ్గితే బాగున్నాయి.
శ్రీ వినాయక వ్రత కల్పము.
అంతే మరి, ఇంకా పైన ఇంకా
గట్టిగా.
గబగబా చదివి
వెళ్తారంటే దీపం వెళ్తారే.
ముందుగా గంధం కుంకుమ బొట్టు ధరించి దీపారాధన చేసి నమస్కారం చేసి ప్రార్థించుకోవాలి.
ఓకే.
ఇలా ఊదెత్తలేవి పక్కన ఉన్నాయా?
సో పూజ అంతా అయిపోయాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
సుదినం తదేవ తారాబలం చంద్రతండ శూర్పకర్ణ అష్టోష్టోచ్చ నామని యువ
సాంబ్రాణి వేస్తావా?
ఓకే, వేస్తలేదు అవి
విద్యారంభే వివాహచే ప్రవేశ నిర్గయే తదా సంగ్రమే సర్వకార్యేషు అభిహిచర
నీ కన్నాలు లేదు దీనికి.
ఈ కనబడట్లేదు.
సిద్ధిరపి సర్వవిఘ్నసిద్ధి కొని ఆచమనం చేసి సంకల్పము చెప్పుకోవాలను.
సైడ్ని
ఒకసారి ఉండాలి ఉండదా
ఆచమనం మాధవాయ స్వాహ అని 3 సార్లు చేతిలో నీరు పోసుకుని త్రాగాలను.
మొక్కలు ఒక్క ఉండు, అప్పుడే వేయకండి.
ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయింది. సో తినడం స్టార్ట్ చేయాలి. పూజ అయితే కంప్లీట్ అయింది. సో మీరు చూడొచ్చు, మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడ కిచెన్లో మొత్తం మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. అంటే మరి ఈరోజు పూజ కాబట్టి పులిహోర, దద్దన్నాలు, అదే దద్దోజనం ఇవే. కానీ అమ్మ చేసిన పులిహోర అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇదిగో పులిహోర కలకలలాడిపోతుంది. పరవన్నం 3 పాల ప్యాకెట్లు వేసి మరీ చేసింది. అరిటాకులో మేము ఇప్పుడు తింటున్నాము. అయ్యామా బేగ అయ్యు ఏమన్నప్పుడు అయ్యు. నెక్స్ట్ పులిహోర.
ఇక్కడ కన్నా పెట్టచ్చు కదా టీవీ కన్నా. వీడియోలు చూస్తారు పిల్లలు మంచి.
పులిహోర మీ ఆకు అలాగ ఉందా? బుక్ చదివిపోయా. కూర ఉన్నా బాగున్నా. ఇదేంటిది?
ఆరుది
ఆరతి.
పక్కన
సో ఇది మన ఫుడ్. తినేసి నెక్స్ట్ ప్లాన్ చేద్దాం. బంగాళదుంపలు అయిపోయాయి.
అయిపోయా.
అమ్మాయి ఎక్కడైతే చీపురు తెస్తుంది పారిపోయి అంతే ఉండలేదు.
ఇంత పొద్దు పనిచేస్తే ఆరతిస్తాను దారికి.
స్టార్ట్ చేయి.
ఎలాగుంది పులిహోర? అనా
చూడరా. వచ్చాడు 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 ఊరికి వీడే మునగాడు.
ఎనుబోతు కొమ్ము ఏనుగు దంతో నూరి చేసిన దొరవీడో.
చెండా చెట్టుకి వీడే మునగాడు.
సరిపోయింది, చచ్చిపోతారు అందరూ.
నోట్లో పెడతాను బాగా మరి నా చేతిలో పెట్టుకుంటా.
కొంచెం నిమ్మకాయ
అవును, తక్కువైందా? ఆకలి అనిపించింది.
కదా, నిమ్మకాయ
తగ్గిందా?
చాక్లెట్
బటన్ నాన్న పప్పు అడిగి తేవాలా?
ఏమని
అన్నం పెట్టాలా? పప్పు తేవాలా?
వీడికి కొంచెం పులిహోర చేస్తే వీడికి.
పులిహోర.
ఆడక ఆడెవడో నాకు తెలీదు.
ఆదియోగి బ్యాక్ సైడ్, లెఫ్ట్ నా బుల్లెట్,
అన్నది ఉండవా?
అన్నం ఉండేనమ్మా.
మధ్యలో రాక్ స్టార్.
అయితే అన్నం వేసే పప్పు తెచ్చి అయితే ఈ పొడవున్నలేనా?
పప్పు తేవాలా?
పొడవు అదే నీళ్ళు మేడనా శిరీష మేడమా?
తెస్తాను అన్నం.
దసరా కడుపు కడుపు పొంగిపోద్ది దసరాకి.
ఇక్కడ నుంచి వ్లాగ్ అలా మరి ఎక్కడి వరకు ఉందో వెళ్తుందో తెలియదు, ఎందుకంటే బయటికి వెళ్ళాక అన్ని చుట్టూ చూపిస్తాను, చూడొచ్చు. మా పిన్ని వాళ్ళ దగ్గరికి వచ్చానండి. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ బొమ్మ అయితే పెట్టారు. సో ఇక్కడ నుంచి మనం ayodhya ram mandir MEP colony వరకు వెళ్ళొద్దాం. అక్కడికి వరకు వెళ్ళాలి అనేసి అంటే మనకి ఎవరొకరు తోడు ఉండాలి. సో తోడు లేకపోతే మరి సింగిల్గా మనం ఎక్కడికి వెళ్ళాం కాబట్టి. సో ఇదైతే చర్చిగుడి దగ్గర నుంచి కాంప్లెక్స్కి వెళ్ళే రైట్ సైడ్ మీకు బొమ్మ.
చెప్పనియా
సోంపాపిడి దేనికిరా?
నువ్వు వచ్చావని ఏడేటి వింగ్స్ అనియా?
రే సోంపాపిడి తీసుకొచ్చిన పాపిగాడు, మన కోసం సోంపాపిడి తీసుకొచ్చిన పాపిగాడు. మనం వైజాగ్కి మోస్ట్ ఫేమస్ రోడ్ ఇది. సో పైనుంచి కిందకు వచ్చేటప్పుడు బీచ్ చాలా బాగా కనబడుతుంది. సో మేమైతే సీపర్లు, మన వైజాగ్ సీపర్ల దగ్గర ఉన్నాం. మా ఫ్రెండ్ సతీష్ నేను వచ్చాం. ఉదయం ఇంకా రావాలి, మనోడు చిన్న పని మీద వెళ్ళాడు బయటికి. సో ఈరోజు అయితే వినాయక చవితి, వినాయక నిమజ్జనం అయితే అవుతుంది. సో మీకు చూపిస్తాను తర్వాత. ముందు సీపర్లోనికి వెళ్ళి గులాబ్ జాములు, పకోడీలు ఇవన్నీ ఉన్నాయి, వేడివేడిగా తిందాం, ఓకేనా? వైజాగ్ బీచ్ మీకు చూడొచ్చు. అక్కడ మీకు చూస్తున్నారు కదా, జనాలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వచ్చారు మొదటి రోజు ఇది. సో ఇటువైపు కూడా ఉన్నారు. ఈ ప్లేస్ మీ అందరికి తెలిసిన ప్లేసే. మన వైజాగ్లో ఈ చివరన ఇక్కడ, ఆ చివరన YMCA. So Vizag కుర్రోళ్ళందరికీ ఈ ప్లేస్ బాగా ఫేమస్.
వేడివేడిగా అయితే మనకి ఇక్కడ ఏం లేవు, బట్ గులాబ్ జాములు ఉన్నాయి, తింటే మరి కొంచెం కఫం పడుతుందని నేను తినలేదు.
ఓ బాయ్స్, మన వైజాగ్లో వీధికి ఒకరు ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, దాంట్లో మన వాళ్ళు వీళ్ళు.
ఈ హోటల్కి వ్లాగ్ తీయాలంది, మరి టైం ఎప్పుడు వస్తుందో చూడాలి.
RK beach నుంచి వయా మన ఉడా పార్క్, డిఫెన్స్ అటు నుంచి అలా అయోధ్య మన రామ మందిర్ MVP colony దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం. సో ఈవినింగ్ అయితే మన ఆర్కే బీచ్ అయితే చాలా క్రౌడీగా ఉంటుంది. ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటనేసి అంటే ఈరోజు మ్యాక్సిమం ఎవరు రారనుకుంటున్నా అయోధ్య రామ మందిర్ అదే మన ఎంవీపీలో ఉంది కదా. సో చాలా జనం వచ్చారండి, ముందు ముందు చూస్తారు మీరే. మేమైతే ప్రజెంట్ ఇక్కడ YMCA మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఫేమస్.
సీపర్ల దగ్గర నుంచి డిఫెన్స్ దగ్గర మా friend college mate, Prism college mate కలిశాడు. వాడే ఆ ఫ్రెండ్స్ అందరూ అందంగా ఉంటారు, మనం తప్ప.
సో మేమైతే MVP double రోడ్కి అయితే మేము వచ్చామండి, అక్కడి నుంచి డిఫెన్స్ నుంచి. సో మాకైతే ఎక్కడో తెలియక మళ్ళీ మేము గాదిరాజు ప్యాలెస్ మళ్ళీ రిటర్న్ బండి రిటర్న్ కొట్టాం. ఫస్ట్ రోజు ఎవరు రారు అనేసి అనుకున్నాం, బట్ మరి ట్రాఫిక్ చూస్తే చాలామంది ఉన్నారు. సో చాలా చాలా ట్రాఫిక్ ఉంది, పైన వెళ్తున్నాం చూడడానికి. మళ్ళీ రేపు సండే కాబట్టి మళ్ళీ చాలామంది వచ్చేస్తారని.
యాక్చువల్గా ఈరోజే రారనుకున్నా, కానీ చూస్తే చాలా జనం ఉన్నారు, చూడొచ్చు. ట్రాఫిక్ బండి మేము అక్కడ పార్క్ చేసాం. సో మీరు ఎవరైనా వస్తే కొంచెం దూరంగా పార్క్ చేసుకుని రండి. అయోధ్య మందిర్ టైప్లో కట్టారట, చూద్దాం. సో దూరం నుంచి కొంచెం చాలా పెద్దగా కనబడుతుంది. వర్షంలో కూడా తడుచుకొని వెళ్తున్నారు చూడడానికి. మేము కూడా వెళ్తున్నాం. టోటల్ ఎగ్జిబిషన్ ఉంది. చిన్నపిల్లల ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇక్కడికి వచ్చినా ఎంజాయ్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. అక్కడ చూడొచ్చు అయోధ్య రామ మందిర్ టైప్లో ఉన్న మన వైజాగ్లో వినాయకుడు చాలా బాగుంది, బాగా డిజైన్ చేశారు, చాలా కష్టపడి ఉంటారు. సో ఫుల్ వీడియో నీకు మళ్ళీ సపరేట్గా చేస్తాను, ఎందుకంటే చాలా జనం ఉన్నారు. ఇక్కడ లైన్ కట్టారు చూసారు, అదంతా లైనింగే. సో వీడియో అయితే ఫుల్ వీడియో చేసి పెడతాను తర్వాత, రావట్లే. సో లోపల ఉన్న దేవుడు ఎలా ఉంటాడో మీకు మా భయ్య చూపిస్తున్నాడు, చూడొచ్చు.
ఓకే చూస్తున్నారా? ఇదే
అది సంగతి. సో చాలా జనం ఉన్నారు, మళ్ళీ వద్దాం. లోపల చాలా జనం ఉన్నారు, లోపలే కాదు బయట చాలా జనం ఉన్నారు. మీరు లోపలికి వెళ్ళాలనేసి అంటే 20 రూపీస్ టికెట్ తీసుకోవాలి, లేదా 100 రూపీస్ టికెట్ తీసుకోవాలి. సో ఇప్పుడు వర్షం పడుతుంది, చాలా లైన్ ఉంది, ఇదంతా లైనే. సో మీరు ఫ్యామిలీతో రావాలనుకుంటే వర్షం తగ్గాక రండి. సో మీకు ఒక దేవుని చూపిస్తాను లోపలికి వెళ్ళకుండా.
సో ఫైనల్గా మనం అయోధ్య రామ మందిరం సరిగ్గా చూడలేదు కాబట్టి లాస్ట్ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు పానీపూరి తినేసి వెళ్ళిపోదామని వచ్చాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొంచెం వర్షం ఎక్కువ పడడం వల్ల నేనైతే లోపలికి వెళ్ళలేకపోయాను. బట్ నా స్టేటస్ అవన్నీ చూసి మా ఫ్రెండ్ ఒకడు నాకు వీడియో పంపించాడు. సో ఇది పెట్టు అనేసి అని. సో అది పెడతానా లేదు అనేసి అంటే ఈరోజే వెళ్దాం అనుకున్నా, సండే నెక్స్ట్ డే. బట్ ఈరోజు కూడా కొంచెం వర్షం ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల నేనైతే వెళ్ళలేకపోయా. సో ఆ వీడియో అయితే నేను దీంట్లో యాడ్ చేశానండి. ఇంకొక రోజు మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకుంటాను వినాయకుడిని. సో ఇంకా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి కలుద్దాం. జై హింద్.